సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఇవరకు పది మంది దాకా డెత్ అయ్యారు ఇక్కడ.
జనాలకు ఎట్లా కోసపడతారు?
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఒక పథకంలో ఉన్నటువంటి స్కీమ్లో karimnagar cable bridge ఒకటి ఉందని చెప్పుకోవచ్చు. అంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేంద్రం నుండి సహాయంతో నిధులు తీసుకొచ్చుకొని సుమారు రెండు వందల ఇరవై కోట్ల పైన అమౌంట్తో karimnagar మానేరు నది పైన ఈ కేబుల్ బ్రిడ్జ్ని నిర్మించారు. అయితే ఆ సమయంలో చూసుకుంటే రెండు వేల పద్దెనిమిదిలో నూట ఎనభై ఆరు కోట్లు అనుకున్నారు. ఫస్ట్ కేబుల్ బ్రిడ్జ్కి వ్యయం అయ్యేది నూట ఎనభై కోట్ల వరకు సరిపోతుంది అన్నట్టుగా వాళ్ళు అంచనా వేసుకున్నారు. దాని తర్వాత చేసిన సమయంలో కొన్ని స్వల్ప మార్పుల వల్ల దానివల్ల మొత్తం దీన్ని రెండు వందల ఇరవై నాలుగు కోట్ల వరకు దీనికి అయినట్టుగా తెలిసింది. దీని ఓపెనింగ్ అంటే రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై ఒక తేదీన దీన్ని అంగరంగ వైభవంగా కేబుల్ బ్రిడ్జ్ను karimnagarలో ఓపెన్ చేయడం జరిగింది. అంటే దేశంలోనే తొలి డైనమిక్ లైటింగ్ కలిగినటువంటి కేబుల్ బ్రిడ్జ్గా karimnagar కేబుల్ బ్రిడ్జ్కి ఒక పేరు కూడా ఉంది. దాని తర్వాత రాష్ట్రంలో దుర్గం చెరువు తర్వాత రెండవ కేబుల్ బ్రిడ్జ్ కూడా మన karimnagar cable bridge కూడా ఆ పేరు మన దీనికి ఉన్నది. జూన్ ఇరవై ఒక తేదీన అప్పటి అప్పటి మంత్రి IT మంత్రి కేటీఆర్ చేతుల మీదుగా అంగరంగ వైభవంగా దీన్ని ఒక చాలా ఒక ఘనంగా దీన్ని ప్రారంభించారు. ప్రారంభించినప్పుడు కూడా అన్ని రాష్ట్రాలు అంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు, పక్క రాష్ట్రం వారు కూడా karimnagar పైన దృష్టి పడింది. అంటే karimnagar అంత డెవలప్ అయిందా, karimnagar అంతా అభివృద్ధి చెందిందా, కేబుల్ బ్రిడ్జి కట్టేంత స్థాయికి వెళ్ళింది అన్నట్టుగా చాలా వరకు కూడా చర్చలు జరిగినాయి. ఇదంతా అందరు తెలుసు కదా, ఇందులో ఏముంది, కేబుల్ బ్రిడ్జ్ ఎప్పుడో జరిగింది, దీనికి ఎన్ని కోట్ల ఖర్చు అనే విషయం చిన్న పిల్లల్ని అడిగినా చెప్తాడు. ఇందులో ఏముంది మీరు కొత్త అనుకోవచ్చు, అక్కడికే వస్తున్నా. సో రెండు వందల ఇరవై నాలుగు కోట్లతోనే నిర్మించినటువంటి cable bridge, Karimnagar cable bridge దేశంలోనే మొదటి డైనమిక్ లైటింగ్ కలిగిన కేబుల్ బ్రిడ్జ్, అలాగే రాష్ట్రంలో దుర్గం చెరువు తర్వాత రెండవ కేబుల్ బ్రిడ్జ్ మన karimnagar cable bridge. ప్రస్తుత పరిస్థితి చూసుకుంటే ఇది గత నెల జూన్ ఇరవై ఒకటో తారీఖుతోని ఈ ప్రారంభమై సంవత్సరం దాటిపోయింది. సంవత్సరం కాలంలోనే కేబుల్ బ్రిడ్జ్కి ఎన్నో రకమైన మార్పులు జరిపారు. ప్రస్తుతం కేబుల్ బ్రిడ్జ్ యొక్క పరిస్థితి ఇది ఇది మొత్తం రోడ్డు అనేది లేకుండా ఇది మొత్తం ఇలా దాటిపోయింది. అంటే రెండు వందల ఇరవై కోట్లు అనేది ఎక్కడ కనిపిస్తుంది అన్నట్టుగా చాలా విమర్శ కూడా వస్తున్నాయి. ప్రస్తుతం karimnagar cable bridge అనేది ప్రమాదాలకు నిలయంగా మారింది. అంటే ఈ cable bridge ప్రధానంగా నిర్మించడానికి ముఖ్య కారణం ఏంటంటే karimnagar నుండి హైదరాబాద్ అలాగే వరంగల్కి వెళ్ళే మార్గంలో అ- అలుగునూరు బ్రిడ్జ్ పైన చాలా ట్రాఫిక్ ఇబ్బంది జరుగుతున్నాయి. సో అటు హైదరాబాద్ ఒకటే రూటు, అలాగే వరంగల్కి ఒకే రూట్ కావడంతో ట్రాఫిక్ ఇబ్బంది ఉండడంతో దీన్ని karimnagar బైపాస్ ప్రాంతం నుండి డైరెక్ట్ వరంగల్ వెళ్ళే రూట్లో, అంటే సదాశివపల్లి మానకొండూరు కాన్స్టిట్యూన్సీ ఉన్నటువంటి సదాశివపల్లికి, అంటే వరంగల్ రూట్కి దగ్గర అయ్యేలా, at the same time traffic check పడేలా ఉద్దేశంతో దీన్ని నిర్మించారు. కానీ ప్రస్తుతం ఇది ప్రమాదాలకు నిలయంగా నిలుస్తుంది. karimnagar cable bridge ప్రారంభించిన తర్వాత ఒక మూడు నాలుగు నెలల్లోనే కురిసిన గట్టి వర్షం, జడివాన ఉండటంతో అప్పుడు మొత్తం రోడ్ అంతా చెల్ల చెదరైపోయింది. ఆ సమయంలో కాంగ్రెస్ వారు కూడా చాలా మంది అప్పుడు ప్రభుత్వం బీఆర్ఎస్ మీద ఒక ధర్నా లాంటివి కూడా చేశారు. అప్పుడు ప్రభుత్వం కూడా సమాధానం చెప్పుకుంది, మాదేం తప్పు ఉంది, వర్షం కొట్టింది, వర్షం కొడితే ఎక్కడైనా కూడా పోతాయి, వాళ్ళు ఏముంది మళ్ళీ వేస్తాము, మళ్ళా క్లియర్ అయిపోతుంది అన్నట్టుగా వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ రోడ్డు చూసుకుంటే ఇప్పటికి అదే దుస్థితి కనిపిస్తుంది. సంవత్సరంలోనే ఇప్పటికి ఇలాంటి రిపేర్లు వస్తున్నాయి. ప్రజలు చాలా ఇబ్బందికి గురవుతున్నారు. వారు ఏదైతే ఆ గమ్యానికి చేరుకున్న విషయంలో చాలా దగ్గర అవుతున్నటువంటి వరంగల్ రోడ్డు ప్రాంతం ప్రమాదాలకు నిలయంగా మారి వాళ్ళు చాలా మంది కూడా బిక్కు బిక్కుమంటూ ఈ రూట్లో వె- వెళ్తున్న పరిస్థితి కూడా నెలకొన్నది. ఇప్పటికి చాలా ప్రమాదాలు నెలకొన్నాయి. ఈ బ్రిడ్జ్ పైన ఏర్పడినటువంటి ఈ రోడ్డు, ఆ ఈ బ్రిడ్జ్ మీద ఏర్పడినటువంటి ఈ రోడ్ల వల్ల మీరు చూసుకోవచ్చు, ట్రాఫిక్ కూడా చాలా అంతరాయం కలుగుతుంది, ట్రాఫిక్ జామ్ అవుతుంది. చాలా మంది కూడా తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. cable bridge ఆ, స్థాపించి ఆ, మాకు ఏమి ప్రయోజనం కలిగింది, దీనివల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. రాత్రి సమయంలో అంటే చాలా మంది కూడా రూట్ అంటే రెగ్యులర్ గా రూట్ లో వెళ్ళే వారికి చాలా మందికి తెలుసు రూట్ ఎక్కడ, ఆ, మనకి ఇక్కడ రోడ్డు ప్యాచ్ ఏర్పడిందని చాలా మంది తెలుసు. కానీ కొత్తగా వెళ్ళే వారికి మాత్రం అక్కడ నుండి వస్తున్నారు, రాగానే తెలియక ఇందులో పడిపోయి చాలా మంది కూడా ప్రమాదానికి కూడా గురైన సందర్భాలు కూడా ఇలా ఉన్నాయి. రాత్రి సమయంలో ఒక కారు కూడా యాక్సిడెంట్ గురైన సందర్భం కూడా తెలిసింది. ఇట్లా ప్రమాదానికి ఎన్ని జరుగుతున్నాయో తెలియకుండా, అంటే ప్రమాదాలకు నిలయంగా ఏర్పడినటువంటి కేబుల్ బ్రిడ్జ్ ని కూడా ఇప్పటి వరకు అయితే ఎలాంటి మరమ్మతులు లేకుండా ఆ ఇలానే ఆ, జాప్యం చేస్తున్నారు అధికారులు అనుకోవచ్చు, లేకపోతే నాయకులు అనుకోవచ్చు. ఆ, దీనివల్ల ఏం జరుగుతుందంటే ఇప్పటికి చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇదే గనక అంటే ఒకవేళ వాళ్ళు పట్టించుకోకుండా ఇదే గనక దీన్ని విస్మరిస్తే పెద్ద ప్రమాదాలు కూడా ఈ దారి తీసే అవకాశం ఉంది. ఎందుకంటే కింద cable bridge ఉంది, ఇది వచ్చేసి చిన్న చిన్నగా రోడ్డు ప్యాచ్ ఏర్పడి ఇప్పుడు కొంచెం అలానే అలానే చూసుకుంటే అక్కడ వరకు కూడా అంటే సుమారు అక్కడ ఒకటి రెండు మూడు ఒక ఐదు ప్లేసులలో ఇలాంటి ప్యాచ్లు ఏర్పడ్డాయి. ఇదే కనుక విస్మరిస్తే ఇది కొన్ని రోజుల తర్వాత శిథిలావస్థకు చేరుకునే వరకు కూడా వెళ్ళే అవకాశం కూడా లేకపోలేదు. సో మాట్లాడదాం, ఈ రూట్లో వెళ్ళే ప్రజలు వరంగల్ రూట్లో కావచ్చు, మానకొండూరు అంటే ఈ రూటుకు జమ్మికుంట ప్రాంతాలకి ఆ, మాకు సమయం తక్కువ అవుతుంది, ఖర్చు తక్కువ అవుతుంది అని ఈ రూట్లో వెళ్ళే వాళ్ళతో ఒకసారి మాట్లాడుతాం. దీనివల్ల వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు? Cable bridge కట్టడం వల్ల లాభమే కలుగుతుంది, తక్కువ అయినప్పటికీ ఇలాంటి రోడ్ల వల్ల ప్రమాదాలు వాటిల్లుతున్నాయి. దాని పట్ల వాళ్ళు ఏమంటారో వాళ్ళ వాయిస్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి. ఈ చూడండి, పక్కన ఒక కాలువ మాదిరి లాగా మొత్తం రోడ్ అంతా ప్యాచ్ అయిపోయింది. దీనివల్ల మీకు లైవ్ లో చూపిస్తాను ఒకసారి చూడండి. ఒక లారీ వస్తుంది వెనకాల, ఆ లారీ వస్తుంది, మీకు చూపిస్తాను చూడండి. అంటే బైపాస్ ప్రాంతం కావడంతో లారీలన్నీ కూడా ఇటు వెళ్ళే లారీలన్నీ హెవీ వెహికల్స్ మొత్తం దీని నుండి వెళ్తాయి. ఈ లారీ చూడండి, ఇది ఇప్పుడు మీరు చూసిన మీకు ఏమర్థమైంది? అసలే రోడ్డు మొత్తం ప్యాచ్ అయిపోయింది, గుంతలు గుంతలు పడిపోయింది. హెవీ వెహికల్ అంటే బైపాస్ ప్రాంతం కావడంతో హెవీ వెహికల్ మొత్తం లారీలు కావచ్చు, డీసీఎంలు కావచ్చు, ఇదే ప్రాంతం గుండా వెళ్తున్నాయి. సో ఈ ప్యాచ్ పడిన దానికి వెళ్ళి పోవడంతో రోడ్డు మరింత దీనస్థితికి వెళ్తున్న సిచ్యువేషన్ మనం ఇక్కడ నెలకొంది. మీకు లైవ్ లో చూపించాను కదా లారీ వెళ్తున్నప్పుడు ఎలా ఉంది పరిస్థితి. ఇలాంటి సమయంలో చాలా మంది కూడా మామూలుగా రెగ్యులర్ తెలిసిన వాళ్ళు మాత్రం కొంచెం ఎంత జాగ్రత్త ఉన్నప్పుడు కూడా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. అలా అదే తెలియని వారి పరిస్థితి చాలా మంది ప్రమాదాలకు గురయ్యారు. ఇందులో ఇందులో పడిపోయి చాలా మంది కూడా తెలియక రోడ్డు గొంతులు ఉందని తెలియక చాలా మంది పడిపోయిన సిచ్యువేషన్ కూడా నెలకొంది. మీరు అన్నీ అంతే చూసుకోండి, అన్నీ ఎంత ఇబ్బంది పడుతుందో చూడండి. అందరూ అదే పరిస్థితి. కారు కావచ్చు, లారీ కావచ్చు, బస్ ఏది వెళ్ళినా కూడా, టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ ఏది వెళ్ళినా కూడా ఇదే పరిస్థితి. రోడ్డు తక్కువ అయిపోయి రోడ్డు తక్కువ అయినప్పటికీ కూడా ఈ రోడ్డు వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం అన్నట్టుగా వాళ్ళు అదే ఇబ్బంది పడుతున్నారు అందరూ. ప్రస్తుతం నాతో ఒక ఆటో కార్మికుడు ఉన్నాడు, ఆటో నడుపుతూ ఈ వేలో వెళ్తుంటాడు. సరే అడుగుదాం భయ్యను ఎట్లా ఉంది ఇక్కడ. అన్న మీ పేరు?
నజీర్.
ఓకే, ఆటో ఎప్పుడు నడుపుతున్నారు?
మూడు సంవత్సరాలు అవుతుంది.
ఎటు వెళ్తున్నారు? ఇటు రోడ్డు మానుకుంటారు రోజు ఇదే ఇదే రూట్లో వెళ్తారు.
మానకొండ. ఇదే రోడ్లో
ఎట్లుందన్న ఈ సమస్య ఇప్పుడు ఏర్పడి వన్ ఇయర్ అవుతుంది కదా, ఎన్నిసార్లు సమస్య వచ్చింది, ఎట్లా ఉంది మీ ఇబ్బంది?
బాగా రోజు వచ్చింది, బాగా సమస్య అవుతుంది. మొత్తం ఆటో మొత్తం ఖరాబ్ అవుతుంది. రాత్రిపూట ఎవ్వరు రారు, ఇబ్బంది అవుతుంది బాగా. ఇంకా టైర్లు పంక్చర్ అవుతుంది, రాత్రిపూట ఇబ్బంది బాగా అవుతుంది, ఆటో డ్యామేజ్ అవుతుంది,
యాక్సిడెంట్లు అవుతున్నాయి అప్పుడప్పుడు వేరే వాళ్ళకి కూడా?
ఐస్లాండ్ అవుతుంది. సాయంత్రం పూట ఘోరంగా అవుతుంది, ఆటో మొత్తం ఖరాబ్ అవుతుంది.
ఓకే,
రాత్రిపూట ఐస్లాండ్ బాగా అవుతుంది.
మరి ఏం కోరుకుంటారు మీరు ఫైనల్?
ఈ రోడ్ మంచిగా చేయాలి, మనుషులు ఇబ్బంది పడద్దు సాయంత్రం పూట. ఎందుకంటే ఇది ఊకే చేపిస్తున్నారు, పోతుంది రోడ్డు అంతే. వాళ్ళ ఇష్టం, ఇప్పుడు ఏం చెప్తారో వాళ్ళకి.
అన్న మీ పేరు?
వినోద్ నా పేరు.
ఏ ఊరన్న?
కొండపల్లి.
కొంచెం బయట కొండపల్లి. రోజు ఇదే ఇదే రూట్లో వెళ్తారు.
ఆ, ఇదే రూట్లో వెళ్తాం.
ఎట్లా ఏందన్న రోడ్డు సమస్య ఎట్లున్నది?
ఏ బాగా ఇబ్బంది ఉంది.
ఆ,
అంతకుముందు మంచిగానే ఉండే కానీ ఇప్పుడు బాగా ఇబ్బంది ఉంది.
ఆ,
మొత్తం వెహికల్ పోయేటప్పుడు బాగా ఇబ్బంది అవుతుంది. బండి ఓవర్టేక్ చేసుకుని పోదామంటే బాగా ఇబ్బంది అవుతుంది.
అవును.
ఏ బండి వచ్చి వెనకకి గుద్దుతుందో అని భయం అవుతుంది.
మరి ఏం ఏం కోరుకుంటారు మీరు?
ఏం కొరకట్లేదు, మొత్తం రోడ్డు తీసేసినా పర్లేదు అనుకుంటున్నాం మేమైతే.
అంతే ఇక మొత్తం లేకుండా పర్లేదు.
ఆ, ఆ, లేకున్నా పర్లేదు అనుకుంటున్నాం.
ఇబ్బ అంత ఇబ్బంది అవుతుంది మీకు అంత దారుణం.
అంత ఇబ్బంది అవుతుంది. ఇవరకు పది మంది దాకా డెత్ అయ్యారు ఇక్కడ.
ఆ, చనిపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి.
చనిపోయిన సంఘటనలు జరిగినాయి బాగానే.
ఓకే, ఇంతవరకు ప్రమాదాలు అనుకున్నాం, ఇక్కడ చనిపోయిన వాళ్ళు కూడా ఉన్న సంఘటనలు ఉన్నాయంట. ఓకే, బాగా ఇబ్బంది అవుతుంది మీకు అయితే చాలా మంది కూడా.
అవును, చాలా ఇబ్బంది అవుతుంది.
తొందర అయిపిస్తే బెటర్ పనులు అన్న.
ఆ, ఏదో ఎవరో ఒకరు చేపిస్తే అయిపోతుంది కదా.
సార్ మీ పేరు సార్?
నా పేరు రాజు, మానకొండ.
ఏ ఊరు సార్ మీరు? మాడుకో రోజు ఇదే రూట్ వెళ్తారు మీరు. ఈ రోడ్డు ఇబ్బంది ఎట్లా ఉంది సార్?
రే ఘోరంగా ఉన్నది ఇదంతా. ఇట్లా ఉంటుందా? కనీసం ఒక వన్ ఇయర్ వన్ ఇయర్ కూడా ఆగలేదు బ్రిడ్జి. ఇట్లా క్వాలిటీ లేకుండా చేస్తారా? ఏమైనా పని చేస్తే చెప్పు. కానీ అందుకే చెత్త గవర్నమెంట్ అయినా పబ్లిక్ మంచి ట్రీట్మెంట్ ఇచ్చారు టీఆర్ఎస్కు.
ఓకే,
మరి
ఇప్పుడు ప్రమాదాలు బాగా జరుగుతున్నాయి ఈ రోడ్డు వల్ల, మీరు ఏం కోరుకుంటారు?
బాగా చేయాలని తవ్వి ఇడిచిపెట్టి పేరు. కనీసం మంచిగా టీ మంచిగా చేస్తా, కనీసం మంచి చేస్తే ప్రమాదాలు జరగకుండా ఉంటాయి కదా. అట్లా ఎక్కడ తవ్వి ఎక్కడెక్కడ వదిలిపెట్టిపోయారు, జనాలకు ఎట్లా కోసపడతారు?
కొన్ని వే- వేలాది మంది ఈ రూట్ లో వెళ్తున్నారు, వరంగల్ వెళ్ళే వాళ్ళు.
ఆవు నిత్యం వేలాది మంది మోటార్స్, వేలాది మంది జనాలు కూడా కోసపడతలేరా?
అవును,
దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి.
ఇది ఓన్లీ karimnagar నుండి వరంగల్ రూట్ లో వెళ్ళే cable bridge పైన ఈ రూట్ లో మాత్రం కాదు, మీకు చూపిస్తారండి. ఇది కేవలం ఆ, karimnagar నుండి వరంగల్ రూట్ లో వెళ్ళే ఒక ఓన్లీ ఆ రోడ్డు మాధ్యమంలోనే ఈ ప్రాబ్లం అనేది జరగలేదు. ఇది ఒక్క దగ్గర జరిగింది కదా, ఎందుకంత నిందిస్తున్నారు అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, మీరు అనుకోవచ్చు. ఇది వరంగల్ నుండి karimnagar కి వెళ్ళే రూట్ లో కూడా ఇదే పరిస్థితి ఏర్పడింది. ఈ రోడ్డు పైన మీరు చూసుకోండి ఒకసారి విజువల్స్ లో సేమ్ సిచ్యువేషన్. ఆ రూట్ లో ఎన్ని ప్యాచ్లు పడినాయో నాలుగైదు ప్లేసెస్ లో సేమ్ ఈ రోడ్ లోను కూడా అదే పరిస్థితి, అదే దుస్థితి. ఈ రూట్ లో వెళ్తున్నంత సేపు ప్రయాణికులు బిక్కు బిక్కు అంటూ వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనం చూసుకోవచ్చు ఇక్కడ. సార్ మీ పేరు సార్?
నాగరాజ్, karimnagar.
ఏ ఊరు సార్ మీది? ఓకే, ఈ రూట్ లో వెళ్తూ వస్తుంటారు. ఓకే ఓకే, ఏ- ఏం సార్ పరిస్థితి, రోడ్డు పరిస్థితి?
వస్తూ ఇట్లానే వస్తుంటాం. ఏం లేదు, ఇది గుంతలు అయినాయి. ఇది కరెక్ట్ చేపిస్తే వచ్చిపోయే వారికి ఇబ్బందులు లేకుండా ఉంటుంది అనేది మనం చెప్తున్నాము.
ఓకే, ఎట్లా ఇబ్బంది ఎలా ఏర్పడుతుంది సార్?
సరే, వర్షం పడ్డప్పుడు మొత్తం వాటర్ ఉంటున్నాయి.
అవును.
వర్షంలో పోయేటప్పుడు ఇబ్బంది బాగా జరుగుతున్నది. అదే
ఓకే, మీరు karimnagar కాబట్టి మీకు తెలుస్తారు ఎక్కడెక్కడ ప్యాచ్లు పడ్డాయని చెప్పి. చాలా మంది తెలియదు వెళ్ళే వాళ్ళు, అప్పుడు చాలా మంది పడిపోయిన సిచ్యువేషన్ కూడా ఏర్పడుతుంది.
చాలా మందికి పడిపోయిన సిచ్యువేషన్, రాత్రి చూస్తే వర్షంలో ఇద్దరు పడిపోయారు.
ఓకే ఓకే
ఆ, అందుకనే ఇది తొందరగా చేయిస్తే ఎవరికైనా కానీ ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్తున్నాను.
అన్న మీ పేరు?
సంపత్ కుమార్.
ఓకే, ఏందన్న మీరు రోడ్డు మీద వెళ్తున్నారు చూశాను, జస్ట్ రోడ్డు ఎలా ఉంది తెలుసుకుందామని మిమ్మల్ని ఆపాను. ఏంది పరిస్థితి, ఎట్లా ఉంది రోడ్డు?
ఇది చూస్తే నాకు బయట దేశాలలో చూసిన విధంగా అనిపించింది, కానీ కొంచెం గుంతలు మాత్రం బాగా ఉన్నాయి.
ఓకే
అక్కడ అన్నించెలు వచ్చేటప్పుడు కొంచెం స్మెల్ మాత్రం బాగా వస్తుంది.
ఓకే
ఆ స్మెల్ వల్ల కూడా కొంచెం ఎఫెక్ట్ అయ్యేటువంటి ప్రపోజల్ ఉంది. దాన్ని కూడా కొంచెం స్మెల్ రాకుండా చూడాలి అని చెప్పి అనుకుంటున్నాం. ఇటువంటి గుంతలు అనేటువంటి ఏంటంటే ఇదే చిన్నగా ఉన్నప్పుడే మనం తీసేసుకుంటే, ఎందుకనంటే గవర్నమెంట్ మనకు అందుబాటులో ఉండి చేసుకుంటే మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఆలోచన. స్టేట్ గవర్నమెంటే కానీ సెంట్రల్ గవర్నమెంటే కానీ పట్టించుకుంటే ప్రమాదాలు అనేటివి జరగకుండా ఉంటాయి ఈ వర్షాకాలాలలో.
సో తొందరగా రెక్టిఫై చేసుకుంటే బాగుంటుంది.
అవును అవునండి, మంచిగా ఉంది. ఎందుకనంటే ఇది అవ్వడం వల్ల కూడా చాలా మందికి ఇబ్బంది లేకుండా అండ్ ఎర్లీగా వెళ్ళేటువంటి ప్రపోజల్ ఉన్నది కాబట్టి ఇంకా నా రేపు ప్రొద్దున సిక్స్ వే కూడా అవుతుంది వరంగల్కి.
ఓకే,
అటువంటప్పుడు ఇది ఇంకా మనము మూవ్ కావాలి అని అంటే ఈ గడిది కానీ నైట్ల నైట్ టైంలో ఎటువంటి పబ్లిక్ ప్రాబ్లమ్స్ ఎటువంటి ఉండకుండా చూసుకొని అండ్ చాలా మటుకు పోలీస్ సిబ్బంది కూడా మంచి సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్లీగా. అండ్ అలాగే ఏంటంటే ప్రజలలో కూడా మంచి ముందుకు పోవాలని చెప్పేసి అనుకుంటున్నాం.
రెండు వందల ఇరవై కోట్ల రూపాయలతో నిర్మించబడ్డటువంటి karimnagar cable bridge ప్రస్తుతం ప్రమాదాలకు నిలయంగా మారింది. ఎప్పుడు ఎక్కడ ఏ ప్రమాదం జరుగుతుందో అన్నట్టుగా ఇటు ఈ ప్రాంతం గుండా వెళ్ళే ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతూ వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసాం. ఇప్పుడే మనం మాట్లాడించాం ప్రయాణికులతోని. ప్రయాణికులు చెప్తుంది ఒకటే, ఈ రోడ్డు వల్ల మేము వెళ్ళే సమయం కావచ్చు, వెళ్ళేటువంటి మార్గం కావచ్చు, మాకు దగ్గర అయ్యే విషయంలో దగ్గర అయ్యే విషయం దేవుడెరుగు, ప్రాణాలు పోతున్నటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దయచేసి అధికారులు కావచ్చు, దీనికి సంబంధించిన అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, వెంటనే స్పందించి ఈ karimnagarలో నిర్మించినటువంటి కేబుల్ బ్రిడ్జిను వెంటనే మరమ్మతులు చేయకపోతే, అంటే ఆ ప్రమాదం చిన్న స్థాయిలో ఉన్నప్పుడే దీన్ని మనం మెరుగుపరుచుకోవాలి. దీన్ని ఇలానే విస్మరిస్తే భవిష్యత్తు ఒక పెద్ద ప్రమాదం, పెను ప్రమాదం జరిగేంత వరకు తీసుకుపోవద్దు అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు. దయచేసి సుమన్ టీవీ చెప్తుంది ఒకటే, దేశం మొత్తం చూసేలా karimnagarలో ఈ కేబుల్ బ్రిడ్జ్ నిర్మించారు. కానీ రోడ్డు ఇక్కడికి వచ్చి చూస్తే పరిస్థితి ఇలా ఉంది. వెంటనే స్పందించి ఈ రోడ్డుని మరమ్మతులు చేసి ప్రమాదాలకు కేంద్ర బిందువుగా ఇది కావద్దు అని చెప్పేసి మేము కోరుతున్నాం. కెమెరా పర్సన్ చరణ్తో అనిల్, సుమన్ టీవీ, karimnagar నుండి.